ഓം മഹാഗണാധിപതയം ഗുരുഭ്യോ നമ ഓം ശ്രീമാത്രേ നമ പരമേശ്വരസ്വരൂപമ്യോതിഷവാസ്തു മരിതര അനേകമന ശാസ്ത്ര മനുക്ക് അന്നുവർഷി നമസ്കാരം ഹയഗ്രീവ ഹയഗ്രീവ ഹയഗ്രീവ് യോ വധ നിസ്സരവാണി ജനുവിനാവാഹവത് അരുണാ കരുണാത്തരംഗിതാക്ഷീം ദ്രുത പാഷാകുഷപുഷ്പാണചാപം అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలను ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాటి శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమ శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చినా మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని మనం కర్కాటక లగ్నము కర్కాటక రాశి ఈ యొక్క ఫలితాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తుల తామవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నంలో ప్రధానంగా అంటే ఈ రాశి కూడా తీసుకున్నట్లయితే పునర్వసు నాలుగో పాదం ఉంటుంది పుష్యమీ నక్షత్రము ఆశ్లేష నక్షత్రం ఉంటాయి పునర్వసు నాలుగో పాదం వారికి ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా ఈ లగ్నానికి శుభుడు పాపం అని ఇట్లా ఉంటారు సో ఈ లగ్నానికి శుభుడే అవుతాడు గురువు తీసుకున్నట్లయితే మిథున లగ్నానికి వేరు కర్కాటక లగ్నానికి వేరు అయితే ఈ ఈ కర్కాటక లగ్నానికి శుభుడైనటువంటి గురువు పదకొండులో ఉన్నాడు ప్రస్తుతం అది కాకుండా పునర్వసు నక్షత్రంలో పుట్టినవారు దత్తాత్రేయుని స్మరించుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి మరియు అదేవిధంగా ఈ పుష్యమీ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ప్రధానంగా చూసుకున్నట్లయితే పుష్యమీలో జన్మించిన వారు ఎక్కువగా శివారాధన లేదా ఆరాధన చేసుకోవడం మంచిది హనుమ హను ఆంజనేయ స్వామిని ధ్యానం చేసుకోవడము మరియు అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వారు కనుక చూసుకున్నట్లయితే సర్ప ఆరాధన మనకి నాగత తృష్టి చేసినామంటారు వాటిని కానీ విష్ణువుని కానీ ఓం నమో నారాయణ అనే నామస్మరణ చేయడం మంచిది ఇక మీకు లాభంలో ఉండేటువంటి గురువు పన్నెండులోకి వస్తున్నాడు అనేటువంటి చిన్న భయం ఉంది ఒక్కొక్కరికి కొంతమందికి ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు ఇక్కడ లాభంలో ఉన్నటువంటి గురువు ఎప్పుడైతే మీకు పన్నెండులోకి వస్తాడో మే పదిహేను తర్వాత నుంచి ఖచ్చితంగా ఇక్కడ గృహయోగాన్ని పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో డిస్టర్బ్ అయినటువంటి విషయాల్ని తొలగించడానికి ఇక్కడ తోడ్పడతాడు చక్కగా అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా ఈ కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే మూడులో ఉన్నాడు ప్రస్తుతం కేతు జూన్ వరకు కాస్త మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి జూన్ తర్వాత రెండులోకి వస్తాడు ఏదైనా ధన సంబంధించిన విషయంలో ఇచ్చి పుచ్చుకోవడాలు చేసేటప్పుడు కొంచెం గణపతిని తలుచుకోండి అష్టమ శని కూడా మీకు పోతుంది ఏమి టెన్షన్ కూడా ఇవన్నీ లేదు ఇవన్నీ చెల్లించిన అష్టమ శని చెప్పినార్థ అష్టమ శని కాబట్టి చెప్తున్నాను నేను మీకు అష్టమరాహు నందు కొంత కొత్త రీసెర్చెస్ మీకు కలిసి వస్తాయి గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం మొదటి రెండు నెలలు మాత్రం కొంచెం మీరు ఏదైనా ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు కెరియర్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందని ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మ ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధము అరగవ చక్కగా మనం లం పృథ్వి తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటువంటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞాన యోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావు గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పుపై పెడుతూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్లాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకున్నా అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంక వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఆయన ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించి ఇది హీట్ రిలేటెడ్ సంబంధించి హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి నీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకొని నీళ్లు కావాలంటే ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీది ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాల మీరు పొంది తీరుతారు శ్రీమాత్రే నమ